మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
సలార్ మూవీ వరల్డ్ వైడ్ గా ఇంకా వసూళ్ల వరద తెస్తూనే ఉంది. యుఎస్లో 9 మిలియన్లంటే 72 కోట్లు, నార్త్లో 120 కోట్లు రాబట్టింది ఈ సినిమా. అలా ప్రపంచవ్యాప్తంగా 625 కోట్లు రాబట్టి 1000 కోట్ల వైపు పరుగులు తీస్తోంది. ఎన్టీఆర్ జపాన్ వెకేషన్కి వెళ్లి తిరిగి ఇండియా చేరాడు. అదే విషయం సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అయితే భూకంపంతో వణికిన జపాన్కి అంత కష్టం రావటం మాత్రం బాధాకరమంటూ తన స్పందన తెలియజేశాడు. నితిన్తో భీష్మా మూవీ తీసిన వెంకీ కుడుముల మరో ప్రాజెక్టు పరుగులు పెట్టిస్తున్నాడు. ఆల్రెడీ కొత్త షెడ్యూల్ పూర్తయింది. ఇక ఈ షెడ్యూల్లో నితిన్ శ్రీలీల సాంగ్ ని సగం పైగా తెరకెక్కించారట. మిగతా పాట ఈ వారం పూర్తి కానుంది. లోకనాయకుడు కమల్ హాసన్తో శంకర్ తీస్తున్న మూవీ భారతీయుడు 2. ఈ సినిమా షూటింగ్ పూర్తయింది. ప్యాచ్ వర్క్ మాత్రమే బ్యాలెన్స్ అంటున్నారు. ఇక కమల్తో కలిసి భారతీయుడు 2 టీం దిగిన ఫోటో ఇప్పుడు నెట్లో వైరల్ అయింది. కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్ చేసిన మూవీ డంకీ బాక్సాఫీస్ ని నిదానంగా షేక్ చేస్తోంది. రాజ్ కుమార్ హిరానీ మేకింగ్ లో వచ్చిన ఈ మూవీ 400 కోట్ల క్లబ్లో చేరింది. 80 కోట్ల పెట్టుబడి 320 కోట్ల లాభాలు తెచ్చిపెట్టింది. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస మేకింగ్ లో నాని సినిమా కన్ఫర్మ్ అయిందట. ఇందులో విక్టరీ వెంకీ స్పెషల్ రోల్ వేస్తున్నాడని తెలుస్తోంది. మార్చిలో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కనుంది. మహాసముద్రం మూవీలో సిద్ధుతో కలిసి నటించింది అదితిరావు. అయితే గత కొంతకాలంగా ఈ ఇద్దరు డేటింగ్ చేస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు ఈ ఇద్దరూ కలిసి వెకేషన్ ని ఎంజాయ్ చేస్తున్నట్టు సోషల్ మీడియాలో పోస్టు పెట్టి వాళ్ళ రిలేషన్షిప్ ని రివీల్ చేశారంటున్నారు.